Hi, welcome to the Indian Fire Brand T V. లేటుగా వచ్చిన లేటెస్ట్గా ఉన్న పవన్కళ్యాణ్ హరిహర వీరమల్లు. లేటుగా వచ్చిన ఎందుకన్నానంటే ఈ మధ్యలో ఆయన ఒక మూడు సినిమాలు తీశాడు. బ్రో అని, అంతకుముందు భీమ్లా నాయక్ అని, ఇంకొక సినిమా ఏదో ఉంది. మూడు సినిమాలు ఫినిష్ చేసుకుని ఏదో అతను తీసుకున్న డెసిషన్ మంచిదే. ఎందుకంటే ఇది హిస్టారికల్ ఫిలిము, చాలా వర్క్ చేయాలి, ఒక మంచి సబ్జెక్ట్ పట్టురామంటే అతను ఫస్ట్ డైరెక్టర్ లాస్ట్లో వెళ్ళిపోయాడు కాబట్టి వెళ్ళిపోవడం ఉంది. యాక్చువల్గా అతనికి అన్సర్టన్గా ఉంది. ఆల్రెడీ ఇటువంటిదే ఒక అనుభవం అక్కడ జరిగింది హిందీలో, మణికర్ణిక అని. ఆ సినిమాకి తర్వాత మళ్ళీ ఇలాగా జరగడం అనేది యాక్చువల్ దురదృష్టం. కానీ ఆ ఇద్దరు పేర్లు వేశారు ట్రైలర్లో. జ్యోతి కృష్ణ అంటే మన ఏఎం రత్నం గారు వాళ్ళ అబ్బాయి, అతను డైరెక్టరే. అసలు అతన్నే ఫస్ట్ అనుకున్నాడట ఒక సబ్జెక్ట్ చెప్తున్నప్పుడు. ఎవరు మన according to A M Ratnam's interview ఏదో ఒకటి చూశాను, అందులో తను చెప్పడం ఏంటంటే పవన్కళ్యాణ్ ముందు మీ అబ్బాయినే డైరెక్ట్ చేస్తే బెటర్ కదా అని అంటే తర్వాత ఇతను చాలా సంశయించి మళ్ళా మళ్ళా చెప్పమంటే సరే నీ ఇష్టం, నువ్వే డెసిషన్ తీసుకోమంటే అప్పుడు ఇతను ఒక మంచి కథ ఎక్కడో కలిస్తే అదేదో సినిమా చూసినప్పుడు ఈ డైరెక్టర్ జాగర్లమూడి రాధాకృష్ణ, అతని పేరు క్రిష్ అంటారు, అతను మంచి సబ్జెక్టే వెతుక్కున్నాడు. ఎందుకంటే కొంచెం ఎక్స్పెన్సివ్ ఫిలిము, పొలిటికల్గా కూడా మంచి పేరు రావాలంటే ఈ హరిహర రాయలు వాళ్ళ బ్రదరు అక్కడ ఉన్న లెవెన్త్ సెంచరీ నుంచి థర్టీన్ ఫోర్టీన్ వరకు జరిగిన సంఘటనలో మరి ఎలా క్రోడీకరించారో తెలియదు కానీ they must have made it as a one subject. అందులో బాబీ డియోల్ క్యారెక్టర్ అంటే రకరకాలుగా చెప్తున్నారు. ఆ క్యారెక్టర్ థర్టీన్లో ఉంటే ట్వెల్వ్లో స్టార్ట్ అయితే, ట్వెల్త్ సెంచరీలో స్టార్ట్ అయితే దానికి దీనికి ఎలా మ్యాచ్ అన్నట్టుగా చెప్పారు. అది కన్వీనియంట్గా ఫిక్షన్ చేయొచ్చు, ఒక హిస్టరీని ఒక ఫిక్షియస్గా చేసి పవన్కళ్యాణ్ క్యారెక్టర్ని బాగా తయారు చేసి, సో అతను క్యారెక్టర్ యాక్చువల్గా నన్ను ట్రైలర్లో చూసిన విధానం లేట్గా వచ్చినా కూడా లేటెస్ట్గా ఉందని ఎందుకన్నానంటే హృదయపూర్వకంగా నా బాటమ్ ఆఫ్ my heart అని ఎందుకన్నానంటే చాలా బాగుంది యాక్చువల్గా. చాలా చాలా అతను ఆ పెర్ఫార్మెన్స్ కానీ ఆ గ్రాఫిక్స్ కానీ దానికి టైం పడుతుంది. ఐదు సార్లు ఇప్పటికే పోస్ట్ పోన్ అయింది. ఇప్పుడు మళ్ళీ ఎవరో బ్యాక్వర్డ్ క్లాసు అండ్ ఎవరెవరో ముస్లిమ్స్ గొడవ పెడుతున్నారంటే ఈ గొడవలు పెడుతూనే ఉంటారు. ఇప్పుడు ఒకప్పుడు హిందువులు హిందువులు ఈ ప్ర ఈ హిందుస్థాన్ని ఇస్లాం పరిపాలించేటప్పుడు ఎన్నో అన్యాయాలు జరిగినాయి, తొగ్గులక్ అని ఔరంగజేబు అని. అవి జరిగినాయి జరిగినట్టుగానే ఇంకా చాలా హిస్టరీలు రాయలేదు. అది తీసేటప్పుడు ఎందుకు బాధపడాలి, ఎందుకు అబ్జెక్ట్ చేయాలి? Why court will object? They will never object. వీళ్ళు గొడవ పెడతా ఉంటారు, అన్ని పబ్లిసిటీ ఉపయోగపడుతూ ఉంటాయి కానీ అవి nothing to do with that. ఒక ఐదు సార్లు డేట్ అవ్వడానికి కారణం ఏంటంటే వాళ్ళు ఏదో అనుకున్నారు తొందరగా అయితే బిజినెస్ చేసుకుంటా కూడా కొంత టైం కావాలి కాబట్టి ఒక ప్రొడ్యూసర్గా ఆ సినిమా ఈ సినిమా డెఫినెట్గా బాగా ఆడద్దని అనుకున్నాను. ఆడాలని ఎందుకు కోరుకోవాలంటే అతను వాళ్ళకి ఉన్న ఫ్యామిలీ సంబంధ బాంధవ్యాలు Chiranjeevi గారి ఫ్యామిలీతోటి, ఇప్పుడు తను కళ్యాణ్ బాబు అని పిలుస్తాడు అనుకుంటా ఇతన్ని. సో అప్పటి నుంచి తెలుసు కాబట్టి యాజ్ ఎ మేకప్ మ్యాన్, విజయశాంతికి మేకప్ మ్యాన్గా ఉన్నప్పటి నుంచి తెలుసు కాబట్టి ఆ చనువు ఉంది. అయినా కూడా మరి తెచ్చిన డబ్బులకి చాలా వడ్డీ వేస్ట్ అయిపోద్దని as a responsible star and also political icon కాబట్టి పవన్ కళ్యాణ్ అతను తీసుకున్న పది పదిహేను కోట్లు ఇచ్చేసాడు తిరిగి. యాక్చువల్గా అది యాక్చువల్గా వడ్డీలుగా జరిగిపోయి ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడో స్టార్ట్ అయిన ఐదు సంవత్సరాల క్రితం నుంచి ఫైనాన్స్ తీసుకుని స్టార్ట్ అయిన సినిమాకి చాలా ఒడిదుడుకులు ఉంటాయి, ఇంట్రెస్ట్లు పే చేయకుండా ఎవరెవరు. అంచేత ఇప్పుడు బిజినెస్ కూడా బాగానే ఉంది. చాలామంది అవ్వదు, ఇది అలాగ అవ్వదు, ఇలాగ అవ్వదు ఏవో అనేసుకుంటున్నారు. Because చాలా ఈర్ష్య పడే వాళ్ళు ఉంటారు. నేను ఒకప్పుడు చెప్పాను, కె విశ్వనాథ్ గారు డైరెక్ట్ చేస్తున్న ఒక కంపెనీ వాళ్ళ సినిమా ఆడాలని కోరుకుంటారు. అదే కె విశ్వనాథ్ గారు ఎవరైతే ఎవరికైతే డైరెక్ట్ చేస్తారో వాళ్ళ సినిమా ఆడుతుంది, మంచి కళాఖండం తీస్తారో అని అనుకుంటారు. ఇదే డైరెక్టర్ వేరే కంపెనీకి వెళ్తున్నప్పుడు అది పెద్ద బాగోలేదు సబ్జెక్టు అంటూ అంటూ ఉండేవారు అప్పుడు యువతల వాళ్ళు. అది చాలా చాలా దురదృష్టకరం. ఒక ఒక కంపెనీలో చేసిన డైరెక్టర్ ఇంకో కంపెనీ చేస్తున్నప్పుడు ఆ కంపెనీ ఆ సినిమాని క్రిటిసైజ్ చేసే సంస్కృతి ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉంది. ఇక్కడేంటి బాలీవుడ్ ఏంటి, తమిళ ఏంటి, అన్ని చోట్ల ఉంది యాక్చువల్గాను. సో అది ఇక్కడ కూడా కొనసాగింది. ఆ ఏఎం రత్నం మీద ఎందుకో సాఫ్ట్ కార్నర్ ఉండాలి యాక్చువల్గా. ఎందుకంటే అతను ఒకప్పుడు చాలా చాలా పెద్ద సినిమాలు చేసి ఒకేసారి రెండు మూడు సినిమాలు తీసి ఒక మేకప్ మ్యాన్ నుంచి ఎదిగి మంచి దర్శకుడిగా కూడా అయ్యి మంచి మంచి సినిమాలు చేసి అతను ఈ డిలే అవ్వడం అనేది కర్మ సిద్ధాంతం అంతే, ఇంకేం అనలేము దీన్ని. అంచేత as long as the hero మనం పవన్ కళ్యాణ్ అతను తరుమున్నాడు, nothing will happen, it will become a profitable వెంచరే. డెఫినెట్గా ఫస్ట్ ఫోర్ డేస్ గుద్దేస్తుంది సినిమా. అతను ఎన్ని స్క్రీన్లు రిలీజ్ చేస్తున్నాడనే దాని మీద ఆధారపడి ఉంది, కానీ డెఫినెట్గా బాగుంటుంది. చాలా బాగుంది యాక్చువల్గా, చాలా రిఫ్రెషింగ్గా ఉంది. ఈ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు వచ్చినట్టు కానీ స్టేల్ ప్రాజెక్టులో లేదు, డెఫినెట్గా బాగుంది. పవన్ కళ్యాణ్ గురించి చెప్పట్లేదు, డెఫినెట్గా బాగుంది. నేను ఇదే విధంగా బాలకృష్ణ కూడా ఎందుకు బాగున్నాను బాగుందని అన్నానంటే ఆ ఎంట్రీ అంతా చాలా బాగుంది కాబట్టి అలా చెప్పాను యాక్చువల్గా. సో ఇది అది అది టీజర్, అది ఇది ట్రైలర్. ఈ ట్రైలర్లో ఇద్దరు పేర్లు వేయటం అనేది సంస్కారయుతంగా ఉంది. జ్యోతికృష్ణ పేరు వేశారు, జాగర్లమూడి రాధాకృష్ణ క్రిష్ బ్రాకెట్లో వేశారు. It's very good. ఏంటంటే త్రీ ఫోర్త్ సినిమా ఆయన అతనే తీశాడు తీశాడు తర్వాత మరి ఎక్కడ మిస్అండర్స్టాండింగ్ మిస్అండర్స్టాండింగ్గా ఉంది, there is no mis misunderstanding యాక్చువల్గా. ప్రాజెక్ట్ లేట్ అయిపోతుంది, ఎప్పుడు వస్తుందో తెలీదు. దాని గురించి మరి ఎక్కడ పడ్డారో కానీ వాళ్ళు ఎలా పడ్డారో తెలియదు, కానీ అతను కొంచెం తప్పుకొని మీరు చేసుకోండి అని ఉంటాడు. అంచేత ఎందుకంటే అక్కడ పవన్ కళ్యాణ్ డైరెక్టర్ కింద డైరెక్ట్ చేశాడు ఆల్రెడీ, డైరెక్షన్ తెలుసు బాగాను. Pawan Kalyan director, Jyothi Krishna director, producer director, నాలుగైదు సినిమాలు హిట్ సినిమాలు తీశాడు విజయశాంతి తోటి. అంచేత ఈ ముగ్గురు ఉండగా పెద్ద భయపడ్డ దేనికి అనే ఉద్దేశంతో ఉన్న స్క్రిప్ట్ కూడా చాలా సిస్టమేటిక్గా చేసుకుని ఉంటాడు క్రిష్. దాని ప్రకారంగా షూట్ చేసి ఫైట్ మాస్టర్లు, గ్రాఫిక్స్, గ్రాఫిక్స్ సూపర్వైజర్స్ ఇవన్నీ కలిసి వెరసి చేసేసి ఉంటారు దాని. దాని తర్వాత ఫైనల్ ప్రోడక్ట్ చూసుకునేటప్పుడు కొంత డిలే అవుద్ది. మరి గ్రాఫిక్స్ ఎక్కడైతే ఇన్వాల్వ్ అయ్యిందో, ఇప్పుడు ఏఐ కూడా ఇన్వాల్వ్ చేసి ఉంటారేమో కూడా. ఇవన్నీ ఇన్వాల్వ్ అయినప్పుడు ఆ పర్ఫెక్షనెస్ కోసం తపన పడే పవన్ కళ్యాణ్ డెఫినెట్గా కొంచెం డిలే అవుతుంది. కానీ ఇప్పుడు కొత్త డిలే ఎటువంటిది పట్టుకొస్తున్నారంటే వాళ్ళు ఎవరో అబ్జెక్ట్ చేస్తారు. ఏంటి అబ్జెక్ట్ చేసేది? ఎవడో ఒకడు వెళ్తూ ఉంటాడు. యాక్చువల్గా అవన్నీ పబ్లిసిటీకి బాగా పనిచేస్తాయి. ఏంటి పబ్లిసిటీ? ఏ మైనారిటీస్ ఏంటి ఇది చూసారా? హిస్టరీ మీకు తెలుసా? హిస్టరీ బుక్సే not correct అని అంటున్నారు, కరెక్ట్గా చెప్పలేదు అంటున్నారు, కరెక్ట్గా రాయలేదు అంటున్నారు. అటువంటప్పుడు హిస్టారికల్ ఫిల్మ్ తీసినప్పుడు డెఫినెట్గా ఇటువంటి ఇండిఫరెన్స్ ఉంటాయి. అది ఫిక్షన్ చేశారు, ఫస్ట్లో కార్డు వేస్తారు, it is a fiction story inspired by Harihara Veeramallu brothers, Harihara Rayala brothers మీద తీస్తున్న సినిమా. అది ఇన్స్పిరేషన్గా క్యారెక్టరైజ్ చేసుకుని చాలా క్యారెక్టర్ల సౌలభ్యం కోసం many changes we have done, names and places అని కూడా రాయొచ్చు. జనరల్గా అదే జరుగుద్ది. పెద్ద పెద్ద బెన్హర్ లాంటి సినిమాలకే ఇటువంటి పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఎవరో కూడా డైరెక్ట్గా చూసింది కాదు కదా. ఇప్పుడు జీసస్ క్రైస్ట్ మీద బైబిల్ తీసారనుకోండి, two thousand and twenty five years back జరిగింది కళ్ళకు కట్టినట్టు ఏమి ఉండదు. బైబిల్ తర్వాత రాసింది యాక్చువల్గా, ఓల్డ్ టెస్ట్మెంట్ న్యూ టెస్ట్మెంట్ అని. అదేవిధంగా హరిహర వీరమల్లు అనేది హరిహర వీరరాయల గురించి eleventh century, twelfth century, thirteenth century, fourteenth సెంచరీలో వాళ్ళు మళ్ళీ వాళ్ళని యాక్చువల్గా మరి మైనారిటీస్ ఎందుకు కష్టపడాలి? అప్పుడు వేరే హరిహర వీరమల్లు వాళ్ళిద్దరు బ్రదర్స్ తప్పించుకున్నప్పుడు వాళ్ళ మీద ఈ ముస్లిం కింగ్స్ దాడి చేసినప్పుడు వీళ్ళు పారిపోయి ఎక్కడో బుష్లో దాక్కుంటే వాళ్ళని తీసుకెళ్ళి అతను అందులో ముస్లిం రాజులు కూడా అందరూ బ్యాడ్ ఉండరు కాబట్టి తీసుకెళ్ళి వాళ్ళని ముస్లిమ్స్ కింద కన్వర్ట్ చేసి then వాళ్ళ వాళ్ళ యూనిట్లో పెట్టుకుని దాని తర్వాత ఒక స్వామీజీ ద్వారా మళ్ళీ హిందువులుగా రీకన్వర్ట్ అయ్యి అప్పుడు ఏదో చేశారని నేను వేగ్గా చదివాను. Because history కూడా కొంచెం తెలియాలి కాబట్టి, ఇట్లా ఆమె బేసికలీ హిస్టరీ స్టూడెంట్, కానీ నేను ఈ హిస్టరీ చదువుకోలేదు. జనరల్గా Russian history, American history, Indian history Romila Thapar చదువుకున్నాను యాక్చువల్గా. I'm history student in Madras Christian College. So whatever it is, ఈ దీన్ని కొంచెం కొంచెం ఆ గ్లిమ్సెస్ చదివాను యాక్చువల్గా వితౌట్ టెల్ నోయింగ్ ఎనీథింగ్. చాలామంది అడుగుతున్నారు వాట్సాప్లో, మీరు కూడా ట్రైలర్ చూసి చెప్పాలి చెప్పాలని. డెఫినెట్గా బాగుంది అది. ఫస్ట్ వచ్చిన వెంటనే నేను హిందీ చూశాను, ఇంగ్లీష్ తెలుగులో కూడా చూశాను. చాలా బాగుంది, చాలా రిఫ్రెషింగ్గా చాలా బాగుంది, చాలా వీరత్వంగా ఉంది. ఇప్పుడు నేను వేసుకున్న గ్రీన్ షర్ట్ లాగా ఆ గ్రీన్ అనేది రిప్రజెంట్స్ the discipline, చాలా బాగుంది అది యాక్చువల్గా. ఇప్పుడు నాకు మేరా గామ్ మేరా దేశ్ అనే సినిమా, మదర్ ఇండియా అవి గుర్తొచ్చింది నాకు. సునీల్ దత్, నర్గీస్ వాళ్ళు యాక్ట్ చేసిన ప్యాట్రియాటిక్ భారతదేశం గురించి భక్తితో తీసిన సినిమాలు అవన్నీ. మేరా గావ్ మేరా దేశ్, వినోద్, ఇంకా చాలా రోటీ కపడా ఔర్ మకాన్ తీసిన ఆయన ఆయన అన్ని కూడా దేశ భక్తి మీద తీసిన సినిమాలాగా నాకు అనిపించింది. మేరా గావ్ మేరా దేశ్, మదర్ ఇండియా అవి అలాగ అనిపించింది. గ్రీన్ డ్రెస్లో ఇతను వీర విహారం చేస్తున్నప్పుడు it's like it like but otherwise it's like మోడర్న్గా ఉంది. అందుకనే లేట్గా వచ్చిన లేటెస్ట్గా ఉందని చెప్పాను అనమాట. I wish this film be going to be very very big success.
for our power star and ఉప ముఖ్యమంత్రి and also our dynamic producer. యాక్చువల్గా అతను యాక్చువల్గా రియల్ డైనమిక్ ప్రొడ్యూసర్ అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళు అయితే అయి ఉండొచ్చు, కానీ దయ్యం రత్నం is a very very dynamic producer. I wish all the best.
నమస్తే, నేను మీ దిల్ రాజు. కోకిల, సంకీర్తన వంటి మంచి చిత్రాల్ని తెలుగు ప్రేక్షకులకు అందించిన డైరెక్టర్ geetha krishna గారు ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ ఫిలిం వర్క్షాప్ని నిర్వహిస్తున్నారు. ఇందులో acting, డైరెక్షన్, రైటింగ్ పైన ఇంట్రెస్ట్ ఉన్న యువత పార్టిసిపేషన్ చేసి మీ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకొని తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి వస్తారని ఆశిస్తూ మీ దిల్ రాజు.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We'll make you a good actor. It may be thirty days, fifteen sessions, five sessions, two sessions also. Scene after scene, what is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.